అక్కడ ఎవరిని అడుగుతా ఉన్నాడంటే దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు చెబుతాం. హల్లెలూయా. ఏమన్నాడంటే ఒక యవనస్తుడు వచ్చి, బోధకుడా, నేను నిత్య జీవం పొందుకున్నటకు ఏ మంచి కార్యం చేయాలని చెప్పి అడుగుతాడు. ఎందుకంటే ఈ లోకము శాశ్వతమైనది కాదు కాబట్టి, నిత్య జీవం అనేది ఒకటి ఉంది కాబట్టి అది పొందుకోవటానికి నేను ఏమి చేయాలంటే అప్పుడు దేవుడి కింద చెబుతా ఉన్నాడు. ఏంటి అంటే చదువుకుంటే చదువు.
అందుకు ఆయన మంచి కార్యము గూర్చి
అందుకు ఆయన మంచి కార్యమును గూర్చి నన్నెందుకు అడుగుచున్నావు?
నన్నెందుకు అడుగుచున్నావు? మంచివాడు ఒక్కడే.
మంచివాడు ఒక్కడే.
నీవు జీవంలో ప్రవేశించగోరిన ఎడల
నీవు ఎక్కడంటే ఎక్కడ ప్రవేశించగోరిన ఎడల, జీవములో ప్రవేశింపగోరిన ఎడల
ఆజ్ఞలను గైకొనమని చెప్పెను.
ఆజ్ఞలను గైకొనమని.
చెప్పెను.
ఏం చెప్తాను దేవుడు? అయ్యా, నీకు నిత్య జీవము కావాలంటున్నావు కాబట్టి ఇదిగో మంచివాడు ఒక్కడే ఇక్కడే ఉన్నాడు కాబట్టి నీవు ఆజ్ఞలను ఏం చేయాలంట?
గైకొ
ఆ తూచా తప్పకుండా ఎడమకు కానీ కుడుముకు కుడికి కానీ నువ్వేం చేయాలంట? వైదొలగకుండా దాన్ని తూచ తప్పకుండా పాటిస్తే చాలని ఆ యొక్క యవనస్తుడికి దేవుడు చెబుతా ఉంటే ఆ యవనస్తుడు ఏమంటా ఉన్నాడంటే చదువు.
ఆ,
అతడు ఏ
ఆ, అతడు ఏ ఆజ్ఞలని అని ఏ ఆజ్ఞలను ఆయన అడుగగా
అతడు ఆ అతడు ఏ ఆజ్ఞలని ఆయనను అడుగుగా యేసు ఇలాగనిను ఏంటంట?
యేసు ఇలా అనెను, నరహత్య చేయవద్దు,
నరహత్య చేయవద్దు, ఆ దొంగలింపవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు,
వ్యభిచరింపవద్దు, దొంగలింపవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము,
తల్లి తండ్రులను సన్మానించుము, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమింపవలెను ఆ అని చెప్తారు.
నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను ప్రేమింపవలెను అనువని అని చెప్పెను.
ఏమన్నాడు యవనస్తుడికి? ఏం చెప్తున్నాడు దేవుడు ఇక్కడ? ఆజ్ఞలు పాటించాలయ్యా అంటే ఏం ఆజ్ఞలు ప్రభు అంటే ఏ దేవుడు అంటున్నాడు, అయ్యా నీ పొరుగువాడిని ప్రేమించాలా, తర్వాత నీ తల్లిదండ్రులు ప్రేమించాలా, తర్వాత నరహత్య చేయకూడదు, లోకానుసారంగా ఉండకూడదు, దొంగతనం అనేది చేయకూడదు, ఇవన్నీ కూడా ఆజ్ఞలు పాటించాలని చెప్పి ఆ యవనస్తుడు చెబుతా ఉంటే ఆ యవనస్తుడు ఏమంటున్నాడంటే దేవుని పిల్లరా చదవమ్మా, గుర్తుంచుకోవాలి అక్కడ చదివిన అక్కడ.
అందుకు యేసు
అందుకు యేసు
అందుకు ఆ యవ్వనుడు
అందుకు ఆ యవ్వనుడు ఇవన్నీ అనుసరించుచనే అనుసరించుచునే ఉన్నావు.
అందుకు ఆ యవనుడు ఇవన్నీ కూడా అనుసరించుచునే ఉన్నాను. దేవునికి స్తోత్రాలు చెబుదాం, రెండు చేతులు ఎత్తుదాం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఏమన్నాడు అక్కడ? ఆ అయ్యా మరి ఇవన్నీ ఆజ్ఞలు పాటించాలయ్యా అంటే ఆయన ఏమన్నాడు? ఏమన్నా సరే అయ్యా ఇవన్నీ కూడా నేను తప్పకుండా పాటిస్తూనే ఉన్నానని చెబుతా ఉన్నాడు. అయితే ఇంకా దేవుడు ఏమన్నాడంటే కింది చదువుకున్నప్పుడు దేవుని ప్రియులరా, ఆ
ఇకను నాకు కొదువ ఏమని ఆయనను అడిగెను.
ఇవన్నీ నేను కార్యాలు చేస్తున్నాను, నీ ఆజ్ఞలు పాటిస్తా ఉన్నాను, అన్నీ చేస్తా ఉన్నాను, అన్ని యథార్థంగా అన్నిటికీ బ్రతుకుతాను, ఇంకా నాకు ఏమి కొదువు ఉందయ్యా, మరి నిత్య జీవం పొందుకోవడానికి ఇంకా నేను ఏమి చేయాలని చెప్పి అడుగుతా ఉంటే చదువమ్మా.
ఇంకను నాకు కొదువ ఏమని ఆయన్ను అడిగెను.
ఆ, ఆయనను అడిగాను, అందుకు యేసు ఇలాగనెను, ఆ,
అందుకు యేసు ఇలానెను, నీవు పూర్ణమగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి ఆస్తిని బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనమును కలుగును.
ఆ, పోయి ఏమమ్మి, నీ ఆస్తిని అమ్మి బేదలకిమ్ము, అప్పుడు పరలోకమందు ఎక్కడుండిద్దంట ధనము? ఎక్కడ విడిచిపెడితే ఉండిద్ది? భూమి మీద నీకున్నటువంటి ఆస్తిని అమ్మి కూడా ఎవరి కోసం ఖర్చు పెడతాం అంటున్నాడంటే పేదల కొరకు ఖర్చు పెట్టు, అనాథల కొరకు ఖర్చు పెట్టు, ఎవరు ఆర్థికంగా ఇబ్బందులు పడేవారి కొరకు ఖర్చు పెట్టు, లోకంలో ఎవరైతే ఇబ్బంది పడుతున్న వారి కొరకు ఖర్చు పెట్టాయని చెప్పి ఆ యవనస్తుడికి దేవుడు ఏం చెప్తూ చెబుతా ఉన్నాడు. చెబుతా ఉంటే ఆ యవనస్తుడు ఏం చేశాడంటే ఆఖరికి, ఆ, నీవు వచ్చి ఆ, ఆ, చెప్పెను.
నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. అయితే ఆ యవ్వనుడు మిగుల ఆస్తి గలవాడు గనుక
అయితే ఆ యవనుడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాను.
ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయెను. వెళ్ళిపోయెను.
దేవునికి స్తోత్రాలు చెబుతాం.
హల్లెలూయా.
ఏమంటున్నాడు దేవుడు? అయ్యా మరి ఆజ్ఞలు పాటించాలిగా అంటే, లేదు ప్రభువా, మీరు చెప్పినటువంటి ఆజ్ఞలు ప్రతిది కూడా నేను ఏం చేస్తున్నాను, పాటిస్తూనే ఉన్నానయ్యా, ఇంకా ఏం కావాలయ్యా అంటే, ఇదిగో నీవు ఆస్తిపరుడు కాబట్టి, నీవు గొప్ప ఐశ్వర్యవంతుడు కాబట్టి నీకున్నటువంటి సంపద మొత్తాన్ని ఏం చేయాలంటే అమ్మి బేదల కొరకు ఖర్చు పెట్టాయా అంటే, దేవుని ప్రియరా అతను ఏం చేశాడంటే, ఈ ఆజ్ఞలైనా నేను పాటిస్తాను కానీ, లేకపోతే ఇంకా ఏదైనా పాటిస్తాను కానీ నాకున్నటువంటి ఆస్తిని మాత్రం నేను అమ్మి ఎవరికి ఇవ్వనని చెప్పి అక్కడి నుంచి దేవుని ప్రేమ చేశాడంటే వెళ్ళిపోయాడు. దేవుని పిల్లల దేవుని దగ్గరికి ఎందుకు వచ్చారు? నేను నిత్య జీవం పొందుకోవటం కొరకు నేను ఏదైనా చేస్తా ప్రభువా అని చెప్పి దేవుని దగ్గరకు వస్తే దేవుడు ఆజ్ఞలు చెప్పిండు, అట్లా చెప్పిండు, ఇట్లా చెప్పిండు. ఆఖరికి దేవుని పిల్లల మిగులు ఆస్తి గలవాడు కాబట్టి ఆస్తి నమ్మ బేదరికము ఇచ్చి నన్ను వెంబడించమంటే దేవుని పిల్లల అతని ఆలోచన ఏమి కలిగిందంటే, వాటన్నిటి నమ్మకుండా ఈ ఆజ్ఞలైనా పాటిస్తూ ఉంటాను కానీ నిత్య జీవము లేకపోయినా నాకు పర్లేదు, కానీ ఈ ఆస్తిని మాత్రం నేను అమ్మనని చెప్పాక అక్కడి నుంచి దేవుని దగ్గర నుంచి వెళ్ళిపోయాడంట. దేవునికి స్తోత్రాలు చెబుదాం. హల్లెలూయా. దేవుని ప్రియులారా, ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుని యొక్క నిత్య జీవం పొందుకోవటానికి ఏది ఇవ్వటానికైనా వెనకాడకూడదంట మనం. ఏదైనా దేవుని ప్రతి ప్రాణమైనా సరే, తర్వాత దేహమైనా సరే, దేహం ఎలా అంటే దేవుని పిల్లరా దేవుని కొరకు పరిచర్య చేస్తూ దేవుని కొరకు ఉపవాసాలుంటూ నీ శరీరము తగ్గిపోయినా, నీ శరీరము ఉడికిపోయినా, నీ శరీరము బలహీనమైన పర్లేదు, కానీ దేవుని దే-, పైకి కనిపించేటువంటి దేహము ఉపవాసాల్లో ఉన్నప్పుడు బలహీనంగా ఉంటది, కానీ లోనున్నటువంటి ఆత్మ రోజు రోజు ఏమైపోద్దంట? ఏం పొందుకుంటది?
మా బలాన్ని పొందుకుంటే దేవుని యొక్క ఆత్మని పొందుకుంటారు. దేవునికి స్తోత్రాలు చెబుదాం. హల్లెలూయా. పనికి పోయారు, ఏం హుషారు ఉంటుంది అంటారా? అందుకనే దేవుని పిల్లరా, దేవుని కొరకు మనం ఏం చేయాలంటే దేవుని నమ్ముకున్న తర్వాత అన్యుడికి మనకు ఖచ్చితంగా తేడా అనేది ఉండాలంట. దేవుని పిల్లలు అన్యులు ఏం చేస్తారంటే దేవుని పిల్లరా, మరి ఎలా అయినా సరే పుట్టినాం కదా, ఎలా సరే ఎవరినో ఒకరిని వెంబడించాలా, ఎవరినో ఒకరిని పూజించాలా, ఏదో ఒకటి తినాలని చెప్పి తింటూ ఉంటారు. పుట్టక గిట్టక తప్పదు కదా అని చెప్పి వారు అదే సాగిస్తారు. కానీ మనం అలా ఉండకూడదు. దేవుని పిల్లరా, దేవుని నమ్ముకున్నామంటే, దేవుని కొరకు బ్రతుకుతున్నామంటే ఖచ్చితంగా దేవుని పిల్లరా దేవుని కొరకు ఏదైనా సరే చేసే విధంగా మనము ఉండాలంట. దేవుని కొరకు త్యాగం చేసేవారిగా మనము ఉండాలంట. దేవుని పిల్లలు ఒక్కొక్కసారి మన సమయాన్ని త్యాగం చేయాలి, ఒక్కొక్కసారి మన వయసును కూడా త్యాగం చేయాలి. వయసును త్యాగం చేయడం అంటే యవ్వన ప్రాయాలోని దేవుని పిల్లలు దేవుణ్ణి తెలుసుకోవాలా, యవ్వన ప్రాయాలోని దేవుని పరిచర్యను చెయ్యాలా, యవ్వన ప్రాయాలోని దేవుని సేవను చెయ్యాలా. యవ్వన ప్రాయంలోని దేవుని పిల్లగా దేవుని కొరకు ఎంత దూరమైన పోవటానికి, ఏదైనా చేయటానికి వెనుకన్నట్టు వేయకూడదంట. అందుకని చాలా మంది లోకంలో ఉన్నటువంటి యవ్వనస్తులు దేవుని పిల్లగా వయసు అంతా అయిపోయిన తర్వాత దేవుని నమ్ముకుంటారు, వయసు అంతా అయిపోయిన తర్వాత దేవునిలోకి వస్తూ ఉంటారు. ఎందుకంటే మనం అనుభవించాల్సింది ఇంకా చాలా, మనం తిరగాల్సింది చాలా ఉన్నది అనుకుంటారే. కానీ పోయినటువంటి వయసుని ఎవరైనా తీసుకొస్తారా? పోయినటువంటి సమయాన్ని తీసుకొస్తారా? ఏది కూడా స- తీసుకొని రాలేరు. కాబట్టి అందుకని యవ్వన ప్రాయంలోనే దేవుని పిల్లరా దేవుని తెలుసుకోవాలి. అవసరమైతే ఆ యవ్వన ప్రాయాన్ని కూడా దేవుని కొరకు త్యాగం చేయటానికైనా వెనుకాడకూడదంట. దేవునికి స్తోత్రాలు చెబుదాం. అందుకనే ఆ యొక్క యవ్వనస్తుడు వచ్చాడయ్యా, మరి నేను నిత్య జీవం పొందుకోవాలంటే ఏం చేయాలి? లోకము శాశ్వతమైన కాదుగా అంటే దేవుడు ఆజ్ఞలు పాటించిన ఆయన అంటే, అయ్యా నేను తూచా తప్పకుండా ఆజ్ఞలను పాటిస్తూ ఉన్నానంటే మరి నీకున్నటువంటి గొప్ప ఆస్తి గలవాడు కాబట్టి ఆ ఆస్తి నమ్మ పేదలకి ఇవ్వయా అంటే వాటి గురించి దేవుని ప్రేమ చేశాడు. ఆస్తి కొరకు ఆలోచింపసాగి వెనుదిరిగిపోయి ఈ నిత్య జీవం లేకపోయినా నాకు పర్లేదు అని చెప్పి ఆస్తి కోసం మరలా వెళ్ళిపోయాడు. మరి ఆస్తి తను బ్రతికించిద్దా అమ్మా? దేవుని పిల్లలు ఈ రోజుల్లో కోట్లు కుమ్మరించినా కానీ ప్రాణాన్ని కూడా ఎవరు తీసుకొని రాలేకపోతా ఉన్నారు. హాస్పిటల్లో చేరిన తర్వాత దేవుని ప్రియ, ఇదిగో ఎన్ని లక్షలన్నా మీ ముందు పోస్తాం, ఎన్ని కోట్లన్నా మీ ముందు పోస్తామయ్యా, ఆ ప్రాణాన్ని బ్రతికించిందంటే వారి చేతుల్లో ఉందా? ఎవరి చేతుల్లో ఉంది? దేవుడి చేతుల్లోనే ఉన్నది. ఈరోజు దేవుని పిల్లరా, ఆస్తులు చూసి గర్వించిన వారిగా మనం ఉండొద్దు, కానీ మనకున్నటువంటి బలాన్ని చూసి గర్వించిన వారిగా ఉండొద్దు, కానీ దేవుని పిల్లల మనకున్న అందచందాలు చూసి గర్వించిన వారిగా ఉండకూడదు. దేవునిలో ఉన్నప్పుడు దేవుని పిల్లల ఒక్కొక్కసారి చాలా మంది ఉపవాసం ఉండే వాళ్ళు చూడండి, చాలా మంది పరిచర్య చేసే వాళ్ళు చూడండి, వారి యొక్క దేహం ఎలా ఉంటదంటే దేవుని పిల్లల బలహీనమై ఉంటదంట. ఎందుకు, ఎవరి కోసం ప్రయాసపడుతున్నారు వాళ్ళు? అమ్మా, దేవుడి కొరకు, తర్వాత దేవుడు ఎవరినైతే రక్షించమన్నాడో వారి కొరకు వాళ్ళు ప్రయాసము పడదు. మరి ఎందుకు ఖర్చు పెట్టాలి? వారు అంత సమయాన్ని ఎందుకు ఖర్చు పెట్టాలి? వారి యొక్క దేహాన్ని ఎందుకు అంత బలపరు బలహీనపరుచుకోవాలంటే దేవుని పిల్లరా ఏమో దేవుని యొక్క వచ్చిన తర్వాత అన్యులకు మనకు తేడా అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి దేవుడిచ్చిన ప్రాణాన్ని దేవుని కొరకే ఖర్చు పెట్టాలి. దేవుడిచ్చినటువంటి సమయాన్ని దేవుని కొరకే ఖర్చు పెట్టాలి. దేవుడు ఏదైతే మనకి ఏర్పరిచాడో, ఏదైతే సమస్తాన్ని మనకు దేవుడిచ్చాడో అదంతా కూడా దేవుని కొరకే ఖర్చు పెట్టేవారుగా మనము ఉండాలి. ఏదైనా త్యాగం చేసేవారుగా ఉండాలంట. దేవునికి స్తోత్రాలు చెబుదాం. హల్లెలూయా. అందుకొరకే దేవుని పిల్లరా ఆ యవనస్తుడు ఏమైపోయాడంటే దేవుణ్ణి వెంబడించకుండా వదిలేసి వెళ్ళిపోయాడంట. కానీ పరిశుద్ధ గ్రంథంలో దేవుని పిల్లరా ఒక స్త్రీని మనం గమనించినట్లయితే ఆ స్త్రీ ఏం చేసిందంటే దేవుని కొరకు తన యొక్క వయసును కూడా మొత్తాన్ని కూడా దేవుని పిల్లరా దేవుని మందిరంలోనే ఖర్చు పెట్టింది. లూకా సువార్త రెండవ అధ్యాయము పేజీ నెంబరు యాభై ఒకటో పేజీ, కొత్త నిబంధన. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనము.
మరియు ఆషేరు గోత్రీయురాలును
మరియు ఆషేరు గోత్రురాలు
ఫనుయేలు కుమార్తె అయిన
పనుయేలు కుమార్తె అయిన, ఏం పేరంట ఆమె పేరు?
అన్నా అను ఒక స్త్రీ, అన్నా అను ఒక ప్రవక్తి ప్రవక్త ఉండెను.
అన్నాను ఒక ప్రవక్తి ఉండెను.
ఆమె కన్యత్వము మొదలుకొని
ఆమె కన్యత్వము మొదలుకొని ఎన్నేళ్ళు?
ఏడేండ్లు
ఏడేండ్లు
పెనిమిటితో సంసారము చేసి
పెనిమిటో పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు, ఎన్ని సంవత్సరాలు విధవరాలై ఉండి?
బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలయ్యుండి
ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలై ఉండి
దేవాలయమును విడవక
ఎక్కడంట? దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలో
ఉపవాస ప్రార్థనలో రేయింబగలు సేవ చేయుచుండెను చేయుచుండెను.
రేయింబగులు సేవ చేయుచుండెను. చాలు, దేవునికి స్తోత్రాలు చెబుదాం. హల్లెలూయా. ఈ రాత్రి దేవుని పిల్లల వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఆమె యవ్వనం యవ్వనం యవ్వనంలో ఉన్నటువంటి కన్యక, యవ్వనస్తురాలు వివాహం చేసుకొని ఎన్ని సంవత్సరాలు భర్తతో ఉన్నదంట? ఏడు సంవత్సరాలు భర్తతో ఉండి ఉన్న తర్వాత తన భర్త చనిపోయాడు. చనిపోయిన తర్వాత వేరే వివాహం చేసుకోవచ్చు, తర్వాత చనిపోయినటువంటి వేరే సంబంధము కొనసాగించవచ్చు. కానీ ఇవేమి కూడా నిత్య జీవము నన్ను తీసుకెళ్ళలేవు, ఇవేమి కూడా దేవుని యొక్క రాజ్యానికి నన్ను చేర్చలేవు. కాబట్టి నా ఉన్న సమయము కూడా దేవుని పిల్లరా ఎక్కడ ఖర్చు పెట్టాలని ఆశపడ్డదంటే దేవుని మందిరంలో ఖర్చు పెట్టాలని ఆశపడి ఎనభై నాలుగు సంవత్సరాలు కూడా విధవరాలిగా ఉండి దేవుని యొక్క మందిరమును విడవక దేవుని పిల్ల ఏం చేస్తున్నది?
మా రెయ్యంబగలు ఉపవాసం ఉండి కన్నీరు కారుస్తూ ఎవరైతే మందిరానికి వచ్చి తమ సమస్యలు చెబుతారో, ఎవరైతే బలహీనంగా, బాధగా, సమస్యలు, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, అనారోగ్య పరిస్థితులు ఎవరైతే ఉంటారో వారి కొరకు అనుదినము కూడా కన్నీరు కారుస్తూ ఉపవాసం ఉండి వారి కొరకు ఏం చేస్తుందంట? ప్రార్థన చేస్తుంది. మరి ఇక్కడ ఈ స్త్రీ దేవుని పిల్లల ఒక విద్యను దానం చేయలేదు కానీ, లేకపోతే ధనాన్ని దానం చేయలేదు కానీ, లేకపోతే ఇంకేమైనా వస్తువులు దానం చేయలేదు కానీ, తన జీవితాన్ని, తన సర్వస్వాన్ని మొత్తం కూడా దేవుని కొరకు ఏం చేసిందంట? త్యాగం చేసింది. దేవునికి స్తోత్రాలు చెబుదాం. హల్లెలూయా. ఎనభై నాలుగు సంవత్సరాలు దేవుని పిల్లరా దేవుని మందిరాన్ని విడవక ఏం చేస్తుంది? కన్నీరు కార్చు ప్రార్థన చేస్తా ఉంది. చాలామంది దేవుని పిల్లరా, చాలామంది కూడా ఏ సమయాలున్నా దేవుని మందిరానికి వస్తారమ్మా. దేవునికి స్తోత్రాలు చెబుదాం. హల్లెలూయా. ఏం రానోళ్ళ గురించి సంఘం అయ్యగారు అంటే దేవుని పిల్లరా, మన సమయం ఏ సమయం ఎలా ఉంటుందో కూడా ఎవరికి కూడా తెలియదు. ఎందుకంటే ఈ రాత్రికాల సమయంలో పడుకున్నటువంటి మనము ఉదయం లేస్తాము కూడా తెలియదంట. అందుకనే ఉన్న సమయాన్ని ఏం చేయాలంటే ప్రతి క్షణం కూడా దేవుని కొరకు ఖర్చు పెట్టే విధంగా మనము ఉండాలి. ఆ యొక్క యవనస్తుడు దేవుని పిల్లరా నిత్య జీవం పొందుకోవడానికి ఏం కావాలని అడిగి వచ్చిండు, కానీ దేవుడి చేత పాటించకుండా మరలా తిరిగి వెళ్ళిపోయిండు. కానీ ఈ స్త్రీ మాత్రము తన జీవితాన్ని మొత్తం కూడా దేవుని దగ్గర దారపోసిందంట. ఈరోజు అనేక మంది దేవుని పిల్లలు గమనించినట్లయితే అనేక మంది కూడా ఏం చేస్తారు, వారి సమయాన్ని లోకం కొరకు, పాపం కొరకు, లోక సంబంధమైన విషయాల కొరకు, సినిమాల కొరకు, సీరియల్ కొరకు, టీవీల కొరకు, లేకపోతే ఇంకేమైనా పర్యటన కొరకు, పని కొరకు, దేని కొరకు ఏం చేస్తారు, ఖర్చు పెడుతూ ఉంటారంట. ఖర్చు పెడుతూ దేవుని పిల్లరా చాలామంది ఏం చేస్తారంటే సమయాన్ని కూడా దేవుని మందిరం, దేవుని యొక్క వాక్యం ఇంటికాడ ఉంటే వినపడదా? ఏడుంటే వినపడదు మా ఇంటికాడ ఉంటే వాక్యము వినపడదా? చాలామంది దేవుని పిల్లలు వాక్యం ద్వారా బలపడ్డారుగా అంటే మరణకరమైనటువంటి పడకల్లో ఉండి, మంచాన పక్షవాయువుతో ఉండి, లేకపోతే కాలు కూడా కదపలేని పరిస్థితిలో ఉండి, అనారోగ్య బారిన పడి దేవుని పిల్లలు ఉన్నటువంటి వారు ఏం చేస్తారంటే ఎప్పుడూ వాక్యం ద్వారా బలపడతారంటే, ఇదిగో దేవుని వాక్యం వారు మంచం మీద పడుకున్నప్పుడు, పక్షగల ఉన్నప్పుడు, దేవుని పిల్లలు నడవలేని పరిస్థితిలో, మాట్లాడలేని పరిస్థితులు, కదలలేని పరిస్థితులు ఎవరైతే ఉంటారో వారికి వాక్యం వినపడినప్పుడు వారు ఏం చేస్తూ ఉంటారు? ఏం చేస్తారు? మా ఆశ కలిగి వింటారు. దేవుని స్తోత్రాలు చెబుతాం. హల్లెలూయా. అటువంటి వారి కొరకు మైక్ యంత్రం ద్వారా వాక్యము కరెక్ట్గా సరిపోదు. కానీ ఆరోగ్యం ఉండి, ఆయుష్ ఉండి, సమయం ఉండి, దేవుని పిల్లల కాలు చేతులు అన్నీ మంచిగా ఉండి, సమయం ఉండి, అన్నీ ఉండి కూడా దేవుని పిల్లల ఈ మైక్ ద్వారా నా ఇంటికి వాక్యము వినపడదా, నేను బలపడనా, ఈ వాక్యం ద్వారా నేను మైక్ ద్వారా నేను వాక్యం వింటారంటే అది దేవునికి ఇష్టడుగా ఉంటామా, ఇష్టడుగా ఉంటామా? మా ఎలా ఉంటాము?
కాబట్టి దేవుని పిల్లరా, నీకు ఇచ్చినటువంటి ఆరోగ్యము దేవుడే ఇచ్చిండు, నీకు ఇచ్చిన సమయం కూడా దేవుడే నీకు ఇచ్చి అన్నీ మనకి ఈరోజు సమస్తము సమకూర్చి మనం ఉన్నాము అంటే, ఆ ప్రతిది అనుభవిస్తున్నానంటే, ఆరోగ్యంగా ఉన్నావంటే దేవుని పిల్లరా ఎవరిచ్చినటువంటిది ఇదంతా? అమ్మా ఈ రోజుల్లో హాస్పిటల్ పోయి మనం ఇప్పుడు పోయి చూసినా కానీ అనేక మంది బెడ్ల మీద పడుకొని హాస్పిటల్లో జ్వరాలతో, బాధలతో, బలహీనతతో, రోగాలతో, అనేకమైనటువంటి సమస్యలతో డబ్బులు కుప్పలు కుప్పలు పోసి ఖర్చు పెడుతున్నా కానీ దేవుని పిల్లల అనేక మంది హాస్పిటల్లో ఉండి ఎవరు కూడా నమ్మకం చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు ఈ రోజుల్లో. దేవుని పిల్లలు ఈ క్షణం అనేక మంది హాస్పిటల్లో కూడా బెడ్ మీద పడుకొని దేవుని పిల్లలు తీవ్రమైనటువంటి వ్యాధులతో కలిగి ఉన్నారు. కానీ చక్కటి జీవితాన్ని దేవుడు మనకిచ్చి, ఆరోగ్యకరమైన జీవితాన్ని ఇచ్చి, పని చేసుకోవటానికి కాళ్ళు, చేతులు, సమయాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చినటువంటి దేవునికి కొద్దిగా సమయాన్ని కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఈరోజు మనం ఏం చేస్తా ఉన్నాం? బ్రతుకుతా ఉన్నాం. దేవునికి స్తోత్రాలు చెబుతాను, హల్లెలూయా. అందుకనే దేవుని పిల్లరా ఆమె ఏం చేస్తా ఉందంట, హన్నా అనేటువంటి స్త్రీ దేవుని పిల్లరా భర్త చనిపోయాడు. చనిపోయి ఏడేళ్ళు మాత్రమే భర్తతో ఉన్నదంట. ఏడేళ్ళు తర్వాత చనిపోయిన తర్వాత ఎక్కడికి వచ్చినది? దేవుని యొక్క దేవాలయానికి వచ్చి ఎనభై నాలుగు సంవత్సరాలు అంటే తాను మరణించేంత వరకు కూడా దేవుని మందిరంలో ఉండి పరిచర్య చేస్తూ ఉన్నదంట. ఇప్పుడు ఇటు ఎటువంటి వారికి నిత్య జీవం ఉంటుంది? ఇప్పుడు మా ఎటువంటి వారి కోసం ఉంటుంది చెప్పండి? చెప్పాలి. అన్న లాంటి వారికి నిత్య జీవము ఉంటుంది. మరి ఆ యొక్క యవనస్తుడు ఏం చేసిండు? మా అయ్యా మరి ఎలా అయితే లోకం శాశ్వతం కాదు కదా, నిత్య జీవం ఒకటి ఉంది, పరలోకం ఒకటి ఉంది, అది పొందుకోవాలయ్యా. ఎన్నాళ్ళు ఇక్కడ బ్రతికినా కానీ మరలా దేహాన్ని వదిలి వెళ్ళిపోవాలి కాబట్టి మరి ఆడికి వెళ్ళాలి కాబట్టి ప్రభువా మరి నేనేం చేయాలంటే అయ్యా నువ్వు ఆజ్ఞలను పాటించి తినాలి. దయచేసి ఆజ్ఞలను పాటించాలంటే ఆజ్ఞలు అయ్యా నేను తూచ తప్పకుండా కుడికి కానీ ఎడమకు కానీ తొలగకుండా నేను ప్రతిదినము కూడా పాటిస్తూనే ఉన్నాను అంటే మరి తర్వాత ఏమన్నాడంటే, మరి ఆజ్ఞలు బాగానే పాటిస్తున్నావు కాబట్టి మరి నువ్వు బాగా ఆస్తిపరుడు అంట. ఆ ఆస్తి నమ్మి నువ్వు ఎవరైతే అనాథలుగా ఉన్నారో, ఎవరైతే ఈ సంపాదించుకున్న పరిస్థితులు ఉన్నారో, కుంటి వాళ్ళు ఉన్నారు, గుడ్డి వాళ్ళు ఉన్నారు, ఆకలితో అలమటించే వారు ఉన్నారు, నీ ఆస్తిని మొత్తము పేదలకు పంచి నన్ను వెంబడించాయి అని చెప్పి చెప్పిన తర్వాత అతడు ఏం చేశాడంటే, దేవుని పిల్లరా నేను నిత్య జీవం లేకపోయినా పర్లేదు కానీ నాకు ఆస్తి కావాలి, ఎందుకంటే ఆస్తి చాలా విలువ కలదని చెప్పి ఆస్తి కొరకే వెళ్ళాడు. కానీ దేవుని వెంబడించకుండా నిత్య జీవం అనేది పొందుకోకుండా దేవుని పిల్లరా ఆస్తి కొరకే పరుగులెత్తుకొని వెళ్ళాడు. కానీ ఈరోజు నీకున్నటువంటి ఆస్తిపాస్తులు దేవుని పిల్లరా దేవుని యొక్క రాజ్యానికి చేర్చలే, కానీ దేవుడికి ఇచ్చినటువంటి సమయాన్ని, దేవుడికి ఖర్చు పెట్టినటువంటి నీ యొక్క దేహాన్ని, దేవుడికి ఖర్చు పెట్టినటువంటి ప్రతిదీ కూడా నీకు నిత్య రాజ్యానికి వారసునిగా చేస్తుంది. దేవునికి స్తోత్రాలు చెబుతాం, హల్లెలూయా. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రతి క్షణం కూడా దేవుని కొరకు మా ఆ, ప్రార్థన చేయాలా, తర్వాత ఆజ్ఞలు పాటించాలా, ఉన్న సమయాన్ని కూడా ఆయన కొరకు మనము త్యాగాన్ని చేయాలి. మన వయసును త్యాగం చేయాలా, మన సమయాన్ని త్యాగం చేయాలా, తర్వాత మనకున్న సమస్తం కూడా దేవుని కొరకు త్యాగం చేయాలి. చాలామంది దేవుని పిల్లలు ఉపవాసం ఉంటే నా శరీరం యాడ ఉడికిపోద్దు, ఉపవాసం ఉంటే నా యొక్క శరీరం యాడ తగ్గిపోద్దు, ఉపవాసం ఉంటే నా కళ్ళు యాడ గుంజకపోతే, ఉపవాసం ఉంటే నా కాళ్ళు చేతులు యాడ అని చెప్పి, నా సౌందర్యం ఏడ తగ్గిపోద్ది అని చెప్పి చాలామంది ఉండరేమో కానీ దేవుని పిల్లరా, కానీ దేవుడు అంటా ఉన్నాడు, దేవుని పిల్లరా, ప్రతి దినము కూడా నీ శరీరము బలహీనమైపోయినా పర్లేదు, కానీ ఏం పొందుకోవాలంట? శరీరం బలహీన బలహీనమైన పర్లేదు, కానీ ఆత్మ మాత్రము, ఆత్మీయత మాత్రము దేవుని పిల్లరా, ఆత్మీయత మాత్రము, ఆత్మ మాత్రము దేవుని పిల్లరా ఏం పొందుకోవాలంటే దేవుని యొక్క బలాన్ని పొందుకోవాలంట. కాబట్టి దేవుని పిల్లరా ఉన్న సమయాన్ని మొత్తం కూడా మనం దేనికోసం ఖర్చు పెట్టాలి? మీరు తింటున్నారా? మరి బలహీనంగా ఉన్నాం దేవుని పిల్లరా, వయసు పోద్దని చెప్పి ఉపవాసం ఉండకుండా మానేస్తే మన శరీరం ఏమైపోద్ది? మా దేహం బలం రావాలంటే ఆహారం అనేది కావాలి, తినాలి. కానీ అదే దేవుని పిల్లలు మన ఆత్మ బలం పొందుకోవాలంటే ఏం కావాలి? ఉపవాసం ఉండాలి, దేవుని యొక్క వాక్యం కూడా ఉండాలి. ఇవేమీ లేకుండా దేవుని పిల్లరా దేహం కొరకు దేహాన్ని ఎన్ని రోజులు కాపాడినా కానీ ఏమైపోద్ది?
చంపబడుతుంది. కాకి కాలి కాకి వదిలేసేస్తలేదు.
ఏమనుకోను నేను బాధపడను.
దేహాన్ని కాపాడుకోవాలని ఎన్ని రోజులు ప్రయత్నించినా అమ్మా వయసు పోకుండా ఉంటుందా? శరీరం తగ్గకుండా ఉంటుందా? అమ్మా ముసలితనం రాకుండా ఉంటుందా? మరి మీరు ఆ యొక్క దానికి దేవుని పిల్లల వయసుని కాపాడుకోవాలి, శరీరాన్ని కాపాడుకో, బలాన్ని కాపాడుకో మన చేతిలో ఉన్నదా ఏదన్నా? కాబట్టి దేవుని పిల్లల శరీరం ఉడికిపోయినా పర్లేదు కానీ, బలహీనమైన పర్లేదు కానీ మనం ఏం చేయాలంటే ఉపవాసం అనేది ఉండాలి, ప్రార్థన చేయాలి. దేవుని పిల్లలు ఇవన్నీ చేస్తే మారు మనసు పొంది రక్షణ పొంది ఉన్న సమయాన్ని, యవ్వనాన్ని ప్రతిది కూడా దేవుని కొరకు ఖర్చు పెడితే ఖచ్చితంగా నిత్య జీవం అనేది మనకి దొరుకుతుంది. దేవునికి స్తోత్రాలు చెబుదాం.
హల్లెలూయా.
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 దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆఖరి ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే.
అయ్యా, శుద్ధి కోసం ఉంటే ఒక మధ్యాహ్నం.